Welcome to మరో కురుక్షేత్రం. వర్షాలు పడట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటూ పంటలు ఎండిపోతున్నాయంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎదుట ఆవేదన వ్యక్తం చేసిన రైతులు. కరీంనగర్ రూరల్ మండలంలో ఓ కార్యక్రమానికి వెళ్లిన ponnamను పంటలకు నీళ్లు ఇవ్వాలని నిలదీసిన రైతులు. సెప్టెంబర్ నెల వర్షాలు కురవకపోవడమే కారణమని రైతులకు వివరించిన పొన్నం ప్రభాకర్. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సెప్టెంబర్లో వర్షాలు పడలేదు, ఇప్పుడు కరువు వస్తే మమ్మల్ని ఏం చేయమంటారు అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఇప్పుడు బిల్లు ఉంటాయి. ఏ సార్ పుట్టుక సత్తానా సారు? అదేంలే ఒక్క
అందరు కలిసి ఎమ్మెల్యే గారు అంటే
అదేంలే ఒక్క బొట్టు నీళ్ళు లేవు. ఇప్పుడు ఆయన భయాన్ని బుట్గా ఇస్తారు.
వెళ్ళిపోతారు, అయిపోతుంది.
ఎండిపోతానే సారు. జర దయచేసి ప్రభుత్వ
ఘోరంగా మొత్తం ఎండిపోయినా ఏంటంటే నీళ్ళు రాక ఎన్నో లేదు సార్. ఈ సంవత్సరం బాగా ఈ సంవత్సరం నీళ్ళు రాక ఎన్నో లేదు, మొత్తం
వినవే, అవును, నీళ్ళు వర్షం పడలేదు సెప్టెంబర్ రావడం నా హోలా గారు చెప్పకపోతే నేనేం చేయాలి? వర్షం పడలే సెప్టెంబర్ లా అయినా అది ఇప్పుడు ఏం చెప్పి పెద్దవాడు నడతానా చెప్పగానే నేను మాట్లాడతా అని చెప్తున్నా. మీరు కూడా అట్లా నేనేమంటున్నా అంటే నీళ్ళు ఎవ్వడు ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ కూడా ఆపడు. నీళ్ళు ఇయ్యొద్దని ఏ విధవ అన్నాడు. ఇది నా మాట అంటే ఎవడన్నా
పెద్దపల్లి సైడ్ చూడిపోరు సార్, దయచేసి పెద్దపల్లి సైడ్ చూడిపోరు సార్. పెద్దపల్లి సైడ్ నీళ్ళు చెల్ల చూడతా, నీళ్ళు ఊరుతానే పక్క చూడతా నీళ్ళు.
వచ్చిందంటే వర్షాలు సెప్టెంబర్ వారాలు మీరే అధికారం ఉన్నారు. ఇప్పుడు కరువు వస్తే మమ్మల్ని బదనాం చేస్తారు. ఇది ప్రకృతి, మీ తప్పు కాదు మా తప్పు కాదు, నేను మిమ్మల్ని కూడా అంతే. సెప్టెంబర్ వర్షాలు పడకపోతే ఎవరేం చేయాలి? నీళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. ఎవరేమనుకున్నా వాస్తవానికి అందుకే జాగ్రత్త ఉండాలంటున్నాం. ప్రత్యామ్నాయంగా త్రాగునీటికి మాత్రం గ్రామాల్లో ఇబ్బంది రావద్దని అన్ని చర్యలు.
మరో లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ రజని.